Anakapalli జిల్లా అనకాపల్లి సుంకరమెట్ట జంక్షన్ వద్ద ఆటో బోల్తా పడి టెట్ విద్యార్థిని మృతి. అవంతి ఇంజనీరింగ్ కాలేజీలో జరగనున్న టెట్ పరీక్షకు 9 గంటలకు హాజరు కావాల్సి ఉండగా ఎన్ఏడి జంక్షన్కు చెందిన బి సునీత తన తండ్రి ఆటోలో తెల్లవారుజామున ఇంటి నుంచి బయలుదేరింది. ఇలా బయలుదేరిన auto Anakapalli Sunkarametta junction speed breaker వద్ద అదుపు తప్పి ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో టెట్ విద్యార్థిని సునీత అక్కడికక్కడే మృతి చెందగా తన తండ్రి లక్ష్మణరావు సురక్షితంగా బయటపడ్డారు. అనంతరం మృతదేహాన్ని వేరే వాహనంలో ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. అయితే తండ్రి కళ్ల ముందే కన్న కూతురు చనిపోవడంతో ఈ ఘటన అక్కడ ఉన్న అందరినీ కలిచివేసింది. ఈ ఘటనపై బంధువులు ట్రాఫిక్ పోలీసులకు ఫిర్యాదు చేయగా ట్రాఫిక్ సీఐ వెంకటనారాయణ ఆదేశాల మేరకు ఎస్ఐ జి సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా సీఐ వెంకటనారాయణ మాట్లాడుతూ ఎన్ఏడీకి చెందిన లక్ష్మణరావు తన కూతురు సునీతకి మాకవరపాలెం అవంతి కాలేజీలో టెట్ పరీక్ష ఉండటంతో తెల్లవారుజామున 5 గంటలకు తన సొంత ఆటోలో కూతురు సునీతను తీసుకుని బయలుదేరగా అనకాపల్లి వచ్చేసరికి హైవేలో వెళ్లవలసిన వీరు మార్గం తెలియక అనకాపల్లి లోపలికి రావడం జరిగిందని, అయితే తండ్రి కూతురు దారి తప్పమని గూగుల్ మ్యాప్లో చూస్తూ చర్చించుకుంటుండగా ఆ సమయంలో మంచు ఎక్కువగా ఉండడంతో ముందు ఉన్న స్పీడ్ బ్రేకర్ని గుర్తించలేదు. అయితే సడన్గా స్పీడ్ బ్రేకర్ రావడంతో బ్రేక్ కొట్టడంతో ఆటో అదుపు తప్పి బోల్తా పడిందని, ఈ ఘటనలో సునీత తలకి తీవ్ర గాయాలు కావడంతో స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. అయితే ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఈ దినము వేకుజామున సుమారు 5 గంటల సమయంలో లక్ష్మణరావు గారు ఆటో డ్రైవర్ కమ్ ఓనరు, ఆయన ఎన్ఏడి జంక్షన్లో ఉంటారు. వాళ్ళు ఈ మాకవరపాలెం దగ్గర ఉన్న అవంతి కాలేజీలో 10th exam రాయడానికి వాళ్ళ అమ్మాయిని సునీత గారిని తీసుకుని వెళ్తున్నారు. సుమారు ఆమెకి వయసు 25 సంవత్సరాలు ఉంటుంది. ఆమెను తీసుకుని వెళ్తూ వాళ్ళు హైవేలో వెళ్ళాలి, కానీ వాళ్ళకి రూట్ తెలియకపోవడం వల్ల అనకాపల్లి లోపలికి రావడం జరిగింది. అదే సమయంలో వీళ్ళు తండ్రి కూతురు ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకుంటున్నారు. ఏదైతే రూట్ ఉందో అది మనము డైవర్ట్ అయ్యాము అని గూగుల్ మ్యాప్ ఆమె చూస్తున్నారు. అదే టైంలో కొద్దిగా ఫాగ్ కూడా ఉంది, మంచు కూడా ఉంది. ఆ టైంలో వాళ్ళు చూసుకోకుండా ముందున్న స్పీడ్ బ్రేకర్ని ఆయన గుర్తించలేకపోయారు. ఆ స్పీడ్గా వచ్చి స్పీడ్ బ్రేకర్ పైన అది ఒకటేసారి ఈయన బ్రేక్ సడన్గా అప్లై చేసేసరికి అది టర్న్ టర్టైల్ అవ్వడం జరిగింది ఆటో. దానిలో వెంటనే ఆమె కింద పడిపోవడం వల్ల హెడ్ ఇంజరీ అయింది. సునీత గారు గాయాలతో ఆ ఎన్టీఆర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేసరికి అక్కడ చనిపోవడం జరిగిందండి.